వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శరదా శరదాంభోజ వదనా వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిః సన్నిధిం క్రియాత్. ఓం గం గణపతయే నమః. సద్గురవే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. మనము
నిన్నటి పారాయణ పరంగా ఆంజనేయ జననం మరియు ఆకలిగొన్నటువంటి ఆ ఆంజనేయుడు సూర్యభగవానుణ్ణి పండని భ్రమించి తిందామని చెప్పి సూర్యమండలానికి ఎగటం, అంతేగాక అదే సమయానికి రాహువు సూర్యుడిని మింగుదాము తిందాము అని చెప్పి ఆ సమయానికి ఉంటే ఆ రాహువుని హనుమంతుల వారు అడ్డగించటం, వెంటనే రాహువు ఇంద్రుడిని శరణు వేడటం, ఐరావతంపై వచ్చినటువంటి ఇంద్రుడిని చూచి ఐరావతాన్ని కూడా పంచదార బొమ్మ అనుకుని హనుమంతుల వారు ప్రతిఘటించటం, ఇవన్నీ కూడా మనం నిన్నటి పారాయణ పరంగా తెలుసుకున్నాం. అయితే వెంటనే ఇంద్రుడు వజ్రాయుధంతో ఆ యొక్క ఆంజనేయుని దవడపై కొట్టటం, ఆ యొక్క దెబ్బకి బాలుడైనటువంటి ఆంజనేయుడు మూర్ఛిల్లటం. అయితే పుత్రుడు ఇంకా రాలేదేమిటా అని చెప్పి అంజనాదేవి శోకిస్తున్న తరుణంలో కేసరి అంజనను ఊరడించి ఇదంతా కూడా సమస్త దేవతల యొక్క ఆశీర్వాదాలు పొందడానికే ఈ యొక్క సంఘటన అని చెప్పి ఊరడించటం అంతవరకు మనం తెలుసుకున్నాం అమ్మ. తదుపరి దేవతలంతా కూడా బ్రహ్మని ప్రార్థిస్తారు. ఎందుకంటే వాయుదేవుడు ఎంతో పరితాపం చెంది తన పుత్రుడిని అలా గాయపరిచారు అని చెప్పి చాలా బాధతో వాయువుని స్తంభింపచేసేస్తాడనమాట. అంటే ప్రాణవాయువుని జీవరాశులందరం కూడా ఆధారపడింది వాయువు మీదే కదా.
అందుకని ఆ ప్రాణవాయువుని స్తంభింపజేసేటప్పటికీ అందరూ కూడా బ్రహ్మని శరణు వేడటం. తదుపరి అంశాలను గురించి మనం ఈ రోజున తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. శ్రీరామ జయ రామ, జయ జయ రామ.
దేవతలు బ్రహ్మను ప్రార్థించుట, బ్రహ్మ వాయువును సమాధానపరచుట అనేటువంటి అంశం. దేవి సీత, ఇక అక్కడ దేవలోకంలో జరిగిన వృత్తాంతాన్ని చెబుతాను వినుము. పుత్ర వ్యామోహంతో వాయువు సంచారం మాని స్తబ్దుడై పడి ఉండేసరికి దేవలోకంలోని సకల ప్రాణులు నిస్త్రాణులయ్యారు. గీర్వాణులంతా విధాతను సమీపించి భక్తితో మ్రొక్కి ఈ ఆర్తిని హరించి సకల ప్రాణికోటికి శుభాన్ని కల్పించమని ప్రార్థించినారు. జరిగింది తెలుసుకుని తాను కల్పించుకొనకపోతే కార్యం చక్కబడదు అని నిశ్చయించుకొని తెలిరెక్కల పక్కినేరునెక్కి పలుకుల తల్లితో కలిసి కుందనపు బొజ్జయ్య గారు జంధ్యం సవరించుకుని గాడ్పు దరికేగి నేర్పుతో ఇలా అన్నాడు. బ్రహ్మదేవుడన్నమాట. పలుకుల తల్లి అంటే సరస్వతీదేవి కదా. సరస్వతీదేవి బ్రహ్మ ఇద్దరూ కూడా వచ్చారు. ఓ సకలాత్మక, సకల జగత్ప్రాణుడవు, సకల జగజ్జన విహార సంధాతవు, సకలాత్మ సంచారివి, నీకు ఇంత కినుక తగునా? విధాత పలికిన ఈ మాటలు విని పెద్దయ్య గారి పలుకులకు ఎదురాడలేక హద్దుమీరి ఎదురాడిన మర్యాదాతిక్రమణం అవుతుందే అని శృతి కట్టడిని పాలించి ఇంద్రుని వజ్రాయుధం దెబ్బకు మూర్ఛిల్లిన తన లేలేత పట్టిని రెండు చేతుల మీద మోసి తెచ్చి విధాత పాదాంభోజయుగ్మం ముందుంచి నమస్కారం చేసి మౌనంగా నిలుచున్నాడు వాయుదేవుడు. ఇంద్రుడు చేసిన ఈ తొందరపాటు పనికి తాత మీ సమాధానం ఏమిటి అన్నట్లుగా ఉన్నది ఆ మౌనం. ఆ దృశ్యాన్ని చూచిన వారందరి కళ్ళు చెమ్మగిల్లినాయి. తదుపరి అంశం ఆంజనేయుని బ్రహ్మ దీవించుట. బాలుణ్ణి చూచిన బ్రహ్మ వేదమంత్రాలతో స్వస్తి చెప్పి వాయువును చూచి, ఓ పవన, ఈ బాలుడు ఆర్య సంస్తవనీయ శౌర్యుడు, లోకహితాత్ముడు అని ప్రశంసించి బాలుని మేను తన సుకుమార హస్త పద్మాలతో స్పృశించినాడు. జానకి, విధాత హస్తస్పర్శ అంటే సామాన్యమా? పూర్ణిమా చంద్రుని కరస్పర్శకు వాడిన పైరు వర్ధిల్లినట్లు విరించి హస్తస్పర్శకు దేహదాహం నశించి ఆ బాలుడు చెర్లాడటం మొదలుపెట్టాడు. అంటే కదలటంగా ఉంది. అప్పుడే శైశవ క్రీడా పారవస్యంలో చెర్లాడుతున్న బాలుడిని చూచి, నాయనా, తరుణార్క కబళనోద్ధతిని చూపిన విక్రమకుమార, గిరిశుంభధైర్య ఇలా చెంతకు రావోయి అని దగ్గరకు తీసుకుని బాలుని చెక్కిళ్లను నిమిరి మోము మోమున చేర్చి ముద్దాడాడు ఆ ద్విజుడు బ్రహ్మదేవుడు. ఆ దృశ్యాన్ని చూచిన వాయువు సంతోషించి భాషావధూటి పెనిమిటి పాదాలకు నమస్కరించి ఎప్పటిలా సంచరించినాడు. వాయు సంచారంతో సకల లోకాల ప్రాణులు తిరిగి సత్వాన్ని సంతరించుకున్నాయి. అప్పుడు కమలభవుడు అక్కడున్న సమస్త దేవతా కోటిని ఉద్దేశించి ఇలా అన్నాడు. దేవతలు ఆంజనేయునికి అనేక వరాలు ఇచ్చుట. ఓ దిక్పాలకులారా, ఈ బాలుడు రుద్రతేజుడు, అవారిత శౌర్యుడు, లోకత్రయాలకు ఆమోదాన్ని చేకూర్చగల ఆర్యుడు. ఇతనికి మీ మీ శక్త్యానుసారం వరాలు ఇయ్యండి. అలా విధాత ఆజ్ఞాపించగానే దేవశాస్త్రాలతో కూడిన సర్వ విద్యలలోనూ సంపూర్ణుడవుతాడని ధరణి తన తేజాన్ని ఇచ్చింది. భూదేవన్నమాట. వరుణ పాశముల చేత నీట కట్టబడడని కరుణతో వరుణుడు వరమిచ్చినాడు. జరామరణాదులు లేకుండా చిరంజీవి అవుతాడని సూర్యపుత్రుడైన యముడు వరమిచ్చినాడు. తన చేత తన ఆయుధముల చేత కట్టుబడడని శంకరుడు వరమిచ్చినాడు. యుద్ధంలో జయాన్ని, తన గదాఘాతానికి వెరువని మహిమను కుబేరుడు ధారపోశాడు. తన చేత నిర్మితములైన ఆయుధములు ఏమీ హాని చేయలేవని వరమిచ్చి కనకకుండలాలను కూడా ఇచ్చాడు విశ్వకర్మ. శతకోటి పర్వతాలను తుత్తునియలు చేయగల వజ్రాయుధంతో క్రింది దవడ మీద కొట్టినా తట్టుకొని నిలబడ్డాడు కనుక ఈ బాలుడు హనుమంతుడు అనే నామధేయంతో ఇహపైన లోకంలో వర్ధిల్లుతాడు. అంతేకాదు, ఈ పైన నా వజ్రాయుధం ఇతని విషయంలో విఫలమవుతుందని ఇంద్రుడు వరమిచ్చినాడు. ఇంకా అనేక దేవతలు అనేక అనేక వరాలు ఇచ్చారు. అందుకనే అపమృత్యు బాధలు తొలగటానికి హనుమాన్ చాలీసా చేయమంటారు. తర్వాత మన కుండలిలో కనుక రాహుగ్రహ దోషం ఉన్నా హనుమాన్ చాలీసా కదా. తర్వాత ధనానికి ముఖ్యంగా కుబేరుడు కూడా తన మహిమను ధారపోసాడని చెప్పటల్లా అది ధనం కలిసి రావడానికి కూడా హనుమాన్ చాలీసా చేయమని, తేజస్సు కోసం, శక్తి కోసం, బలం కోసం, ఇవన్నీ కూడా ఎందుకు అంటే హనుమంతుడికి అవన్నీ వరాలు ఉన్నాయి కాబట్టి ఆయనను ప్రార్థన చేస్తే అవన్నీ తన భక్తులకు వసగేటువంటి శక్తి కలిగిన వాడు అన్నట్లుగా. ఆంజనేయునకు విధాత వరాలిచ్చుట. చివరగా బ్రహ్మదేవుడు చిరంతన దీర్ఘాయువునిచ్చి వాయువును వీక్షించి ఇలా అన్నాడు. ఓ పావనమూర్తి, నీ కొడుకు అమలకీర్తి విహారుడు, అజితుడు, ఏకవీరుడు, అద్రిధీరుడు, అఖిల జగదుదారుడు, ఆత్మతత్వ విచారుడు. అంతేకాదు, అణిమాద్యష్ట సిద్ధులు నిత్యము ఇతనికి పరిచార దేవతలు. వాటిని ఇతరులకు వరప్రసాదంగా ఇయ్యగలడు కూడా. ఇతనికి మనోవేగం సిద్ధిస్తుంది. ఇతను కామరూపి. దుర్వార శౌర్య ధైర్య దయాది సద్గుణాలకు ఇతడు ఆటపట్టు. చాలా విచిత్రమైన పనులు చేయగలడు. అఘటన ఘటనా సమర్థుడు. రామ కార్యార్థమై రాక్షసులను సంహరించి స్వామికి మేలు చేయగలడు. ఎన్నెని చెప్పను? ఈ చిన్నవాని అద్భుత లీలలను నీ కన్నుల నీవే చూడగలవు. ఈ విధంగా వరాలిచ్చి సకల దేవతాకోటి బ్రహ్మతో కూడి తమ తమ నెలవులకు వెళ్ళిపోయారు. వెడుతూ వెడుతూ దారిలో హనుమను గూర్చి ఇలా అనుకున్నారు. ప్రతిలేని తన ప్రతాపాన్ని చూపడానికి ఇంత పని చేశాడు కాబోలు అని కొందరు. తన కాంతిని పోలిన అరుణద్యుతులతో ప్రకాశిస్తూ ఉన్న సూర్యుణ్ణి చూచి అసూయతో కబళింపబోయుంటాడు అని కొందరు. తన త్రిమూర్త్యాత్మకత్వ మహాత్మ్యాన్ని ఇలా ప్రకటించాడేమో అని కొందరు. తన ఏకపాద రుద్రావతార తత్వాన్ని రహస్యంగా దాచి మౌఢ్యాన్ని వెల్లడించాడని కొందరు. కాని ఎడల బాలునికి శక్తి ఎక్కడిది అని కొందరు. ఇలా తలకొక రీతిగా తలపోస్తూ తమ తమ లోకాలకు చేరుకున్నారు. వాయువు బాలుడైన హనుమను తీసుకుని అంజన చేతికిచ్చి జరిగిన వృత్తాంతమంతా పూసగ్రుచ్చినట్లు చెప్పి దేవతలిచ్చిన వరాలను ఎరింగించి అంజనను హెచ్చరించి తన లోకానికి వెళ్ళిపోయినాడు. తదుపరి అంశం అంజన పుత్రుని లాలించుట. అంజన ఎంతో ఉద్వేగంతో పుత్రుని కౌగలించుకొని పలుమార్లు ముద్దులాడి, నా కంటి వెలుగా, నా ఇంటి దీపమా, సూర్యుణ్ణి చూచి పండని భ్రమించి పైకెగిరిన నిన్ను వాసవుడు వజ్రాయుధంతో కొట్టినప్పుడు ఎంత బాధపడినావో కదా. అమ్మా అమ్మా అంటూ నన్ను ఎన్నిసార్లు తలుచుకున్నావో బిడ్డ. దేవతలకు రాజే కాని ఆ ఇంద్రుడు ఎంత కఠినాత్ముడో కదా. ఏదో చంటి పిల్లాడివి, పిల్లలు చేతికి దొరికిందల్లా ముందు నోట్లో పెట్టుకుంటారు. ఏదో సూర్యుణ్ణి చూచి నారింజ పండని, రాహుని చూచి నేరేడు పండని, ఐరావతాన్ని చూచి తెల్లని పంచదార బొమ్మని అనుకునుంటావు నాన్న. అంత మాత్రానికే దవడ మీద కొట్టాలా? ఏ కాయో కసరో పండో ఫలమో నీ చేతిలో పెడితే నువ్వు ఊరుకునేవాడివే కదా. ఇంతకీ తప్పంతా నాదే. కాకపోతే ఏ తల్లైనా శిశువును ఒంటరిగా విడిచి వెళ్తుందా, అందులోనూ అడవిలో అని ఎన్నో విధాల పలవించి మట్టితో నిండిన బాలుని దేహాన్ని కన్నీళ్లతో కడిగేసింది అంజన.
తక్కిన ఆశ్రమవాసులంతా అక్కడ చేరి, ఎంత విచిత్రం, కొద్దిపాటి భానుని కిరణాలు మేను సోకగానే అమ్మో అంటూ ఉమ్మలిస్తాం గదా, అలాంటిది ఆ సూర్యుడినే మృంగపోయిన ఈ బాలుని మాహాత్మ్యాన్ని ఏమని పొగడాలి అంటూ ముక్కున వేలేసుకున్నారు. విషయాలను తెలుసుకున్న కేసరి కూడా బాలుడు దేవతా వరప్రసాది అయినందున సంతోషించి సుఖస్థితిని పొందినాడు. తదుపరి అంశం హనుమ తల్లి ఆజ్ఞచే వాలి సుగ్రీవుల వద్ద చేరుట. అంజనకు తపఃఫలంగా జన్మించిన బ్రహ్మాది దేవతలంతా వరాలిచ్చిన హనుమ బాల్యం మాత్రం ఆ వనంలో సంచరించే మిగతా వనచర సమూహంతో కలిసి మర్కట చేష్టలతో క్రీడిస్తూ సామాన్యంగానే గడిచిపోయింది. ఆంజనేయుని భవిష్య కార్యాచరణను దృష్టిలో పెట్టుకొని ఒక రోజున అంజన తన కుమారుని పిలిచి గత చరిత్రనంతా విపులంగా చెప్పింది. అలా చెప్పి, నాయనా ఆంజనేయ, నే చెప్పిన గత చరిత్ర అంతా విన్నావు గదా. ఆ కారణంగా వాలి సుగ్రీవులు నీకు మేనమామలు. ప్రస్తుతం వారిద్దరూ కిష్కింధను పాలిస్తున్నారు. వారిలో సుగ్రీవునకు మంత్రిగా ఉండు. వారిద్దరి మధ్య తగవులేమైనా వస్తే మాత్రం నీవు జోక్యం చేసుకోవద్దు. ఎట్టి పరిస్థితులలోనూ వాలి మీద చెయ్యి చేసుకోవద్దు. సుగ్రీవునికి హితవు చెబుతూ సన్నిహితంగా ఉండు. ఈ విధంగా చెప్పిన తల్లి మాటలను ఎంతో వినయంతో ఆలకించి హనుమ ఇలా ప్రశ్నించినాడు. అమ్మా, మునుపు సత్యదయాది ధర్మములు నిత్య బ్రహ్మచర్యము విధాత నాకు వరాలుగా ఇచ్చినప్పుడు ఆయనకు భక్తితో మ్రొక్కి నా తను మనః ప్రాణాలను ఏలుకోగల విభుడు ఎవ్వడూ అని అడిగినాను. అప్పుడు విధాత, నీ శరీరం మీది దివ్య విభూషణాదులను ఎవరు గుర్తిస్తారో అతడే నీ ఏలిక, అతను విష్ణువే అని సమాధానమిచ్చినాడు. నీవు సుగ్రీవునికి మంత్రిగా ఉండమంటున్నావు, మరి ఆ రెంటిలో ఏది అమ్మా కర్తవ్యం? హనుమ ప్రశ్నకు సమాధానంగా అంజన, నాయన, కమలోద్భవులాడిన మాట పొల్లుపోదు గదా, నా మాట తప్పదు. సుగ్రీవునకు మంత్రిగా ఉంటూ రామకార్యాన్ని నెరవేర్చగలవు, కనుక వెంటనే కిష్కింధకు బయలుదేరు అని అన్నది. తల్లి చెప్పిన మాట అవదలదాల్చి కిష్కింధకు వెళ్ళి వాలాడు. మేనమామలు కావున వాలి సుగ్రీవులకు మ్రొక్కి వారిచే సంభావింపబడి సుగ్రీవునకు మంత్రిగా ఉంటూ సుఖంగా ఉంటున్నాడు హనుమ. మహాత్ములెప్పుడూ తల్లిదండ్రుల మాట జవదాటరు గదా. వాలి సుగ్రీవుల పేర్లు గత జన్మలోనూ వాలి సుగ్రీవులే, ఈ జన్మలో కూడా వాలి సుగ్రీవులే అవుతాయని గౌతమ మహర్షి చెప్పారు కదా అమ్మ. హనుమ సూర్యుని వద్ద విద్యనభ్యసించుట.
అలా మేనమామలకు ఎంతో చేతోమోదాన్ని సమకూరుస్తూ వేద శాస్త్రాభ్యాసాన్ని చేయ సంకల్పించిన వాడై ఒకానొక అరుణోదయ వేళ తొలిగట్టున తోచిన పద్మాభ్యుదయ ప్రసన్నుడైన రవిబింబాన్ని చూచాడు హనుమ. యథావిధి ప్రత్యూషోచిత కృత్యములను నిర్వర్తించి చదివితే గాయత్రికి సింహాసనమైన సవితృమూర్తి త్రయీతనుడైన సూర్యుని వద్దనే చదవాలి అనే ఆకాంక్షతో గరుడుని మించిన వేగంతో మారుతాత్మజుడు కావున వియద్గతిని చని ఆదిత్యుని సందర్శించి తుభ్యం నమస్సత్య జ్ఞాన కళాత్మనే అని నమస్కరించినాడు. తన ప్రకాశాన్ని చూచి ఏమాత్రం జంకకుండా నిలబడిన మారుతిని చూచి వాయుజ భవత్ సంకల్ప సిద్ధిరస్తు అని సహస్రాంశుడు బహుమతిగా సమాధానమిచ్చాడు. ఇచ్చి అంజనాదేవి మనోవాక్కాయ కర్మల చేత అనేక జన్మలలో చేసిన తపఃఫలంగా ఉదయించిన ఓ ఆంజనేయ, ఇక్కడకు నీ వరిదించిన కారణమేమిటి అని అడిగాడు. అందుకు హనుమ, ఓ భాస్కర, వేద శాస్త్రాగమాభ్యాసం నువ్వెప్పుడు కోరితే అప్పుడు చెబుతానని మీరు నాకు వరం ఇచ్చారు. ఆ ఇచ్ఛతో ఇప్పుడు మీ సన్నిధికి వచ్చాను. కరుణించి సకల విద్యలా నన్ను పరిపూర్ణుణ్ణి చేయండి అని ప్రార్థించినాడు. దానికి లోకబాంధవుడు ఎంతో సంతుష్టాంతరంగుడై, ఓ వటుమూర్ధన్య, లోకహితాన్ని కోరి మేరువు చుట్టూ ఎంతో వేగంగా తిరుగుతూ ఉంటాను. వేదశాస్త్రాభ్యసనం మార్గలంపట సంపర్కంతో కుదిరేది కాదు. అలా పఠించటం చాలా కఠినం. నీవు నా సప్తాశ్వరథ ఘటనలకు భ్రమ చెందక స్వరం తప్పకుండా శృతిపాఠాన్ని నాతో పాటే చరిస్తూ వల్లించగలవా అని ప్రశ్నించినాడు. అంటే సూర్యుడు తిరుగుతూ ఉంటారు కదా, అట్లా కాలచక్రంతో పాటు అట్లా మరి తిరుగుతూ ఎట్లా నేర్చుకుంటావు, మరి నాతో పాటుగా తిరుగుతూ నేర్చుకోగలవా, పోనీ అది కూడా మరి గుర్రాల చప్పుడు అవి వినిపిస్తుంది అని చెప్పి రథం చప్పుడు అది. అరుణుడు అడిగిన ప్రశ్నకు మారుతి ఇలా సమాధానమిచ్చాడు. ఓ భువన పావన లోకసాక్షి, నా గమన వేగాన్ని నేనే చెప్పుకుంటే అది గర్వమవుతుంది. నా దేహాన్ని పెంచి పూర్వ పశ్చిమాద్రులపై చెరొక పాదం నిలిపి పాఠం చెప్పుకోమంటారా, లేదా దేవరవారి కంటే ముందు గమిస్తూ వేదాభ్యాసం చేయమంటారా? అది విన్న సప్తాశ్వుడు, ఓహో, చాలా మహిమాన్వితుడవు, 7 లోకాల్లోనూ నీకు సరిజోడు లేరు. దాటడానికి శక్యంగాని తూర్పు పశ్చిమ కొండలపై నీ పాదాల నుంచి వియచరులెల్ల మెచ్చగా వేదపాఠం చెప్పుకో. అలా చేస్తే అది నాకు నీకు కూడా ప్రతిష్టాకరమవుతుంది అని హెచ్చరికగా అనుమతిచ్చాడు. వెంటనే హనుమ గ్రహపతి అయిన సూర్యునకు ప్రదక్షిణ నమస్కారములు చేసి మున్ను బలిని అర్థించి త్రివిక్రమ స్ఫురణ చూపిన విష్ణువు వలె తారలన్నీ తనకు మొలనూలు ముత్యములుగా ప్రకాశింపగా దిశావలయమంతా వ్యాపించి స్వైర ప్రచారోద్ధతితో నిలిచినాడు. భక్తజన హృదయాస్పదములైన తన పాదాలను పూర్వ పశ్చిమాద్రులపై నిలిపి బ్రహ్మాండమంతా నిండిన ఆయన విరాట్ స్వరూపాన్ని బ్రహ్మాదులంతా నుతించినారు. అప్పుడు భానుడు అద్భుత చిత్తుడై, ఓ ప్రత్యక్ష రుద్రావతార, నన్ను జనులాదరించుటకు, నా ప్రతిష్టను పెంచుటకు నా వద్ద విద్యాభ్యాసానికి వచ్చావు గాని నేనా నీకు ఉపదేష్టను? ఇంతకు ముందు ఏమన్నానో ఆ విషయాలను బుద్ధిలో పెట్టుకోకు, నా నేరాన్ని క్షమించు అని వినయోక్తులాడాడు. హనుమ వెంటనే తన విరాట్ స్వరూపాన్ని ఉపసంహరించుకుని, ఆదిత్య, ఓ జగదీశ్వర, తమరలా అనతినీయవచ్చా? సమస్తమైన వేదరాశికి మీరు పెన్నిధానం కదు. నన్ను కృపతో చేపట్టి నాకు జ్ఞానబోధ చేయవలసింది అని తన శిష్యభావాన్ని ప్రకటించినాడు. వేగంగా పయనించే మార్తాండుని ముందు నిలిచి అతని కంటే వేగంగా గమిస్తూ 4 వేదాలు, 6 వేదాంగాలు, 6 దర్శనాలు, సకల స్మృతులు, పురాణాలు, ఇతిహాసాలు, కావ్య నాటకాలంకారాదులు, 64 కళలు, ఇలా సమస్తమైన విజ్ఞానాన్ని భవిష్యత్ బ్రహ్మ అయిన హనుమ వాచో విధేయంగా అభ్యసించాడు. విద్యాభ్యాసానంతరం ప్రభాకరుని ముందు నిలిచి అంజలి ఘటించి,
విద్యోదత్ కరుణారసేన భవతో విజ్ఞాత మర్మాః కళాః సద్యో వేహిన దాతుమీశమితి మాం స్వామిన్ గురోర్దక్షిణాం హృద్యాం స్వీకురు పాదపద్మ వినతిం ప్రేమ్ణా కృతాం తే.
ఓ కర్మసాక్షి, మీ కరుణ వలన సమస్తమైన విద్యలను అధ్యయనం చేశాను, కళలను అభ్యసించాను, మర్మజ్ఞుడనైనాను. ప్రేమతో నా గురుదక్షిణను స్వీకరించి నన్ను కృతార్థుడిని చేయండి అని సూర్యునికి నమస్కరించి కిష్కింధకు చేరుకున్నాడు హనుమ. అలా వచ్చిన మారుతుని చూచి వాలి సుగ్రీవులు ఇతర బంధుజనం ప్రియమార కౌగలించుకొని విద్యాభ్యాస విశేషాలను చెప్పమని కోరారు. వారందరికీ తన వాగ్వైభవం వెల్లడి అగునట్లు సవిస్తరంగా విషయాలను చెప్పి ఎప్పటివలే తల్లి మాట చొప్పున సుగ్రీవునితో సఖ్యంగా ఉంటూ విద్యామృత రసపాన తృప్తుడై చిదానందంతో వెలిగిపోతున్నాడు. సూర్యమండల మాహాత్మ్యం.
దేవి జానకి, నీకొక రహస్యం చెబుతాను వినుము. ఆదిత్యుడు శక్తి కేంద్రం, జ్ఞానస్వరూపుడు, భువర్లోకాధిపతి అయి ఉంటూ భూమ్యాది సకల లోకాలను తన దీప్తులచే ప్రకాశింపచేస్తున్నాడు. సకల జీవులను తన కిరణాలతో చైతన్యవంతులను చేసి బుద్ధిని ప్రచోదనం చేసి వారి వారి కర్మలయందు ప్రవర్తింపచేస్తున్నాడు. భూమి మీది సకల జీవరాశుల సుఖదుఖాలు కర్మాధీనమై ఉన్నాయి. ఆ కర్మ జగచ్చక్షువు కర్మ సాక్షి అయిన సూర్యాధీనమై ఉన్నది. మనకి గణపతి సహస్రంలో రాదు, కర్మ సాక్షి కర్మకర్త కర్మ కర్మ ఫలప్రద అని. ఈ రహస్యాన్ని ఎరిగిన పూర్వ ఋషులు ఆదిత్యోపాసన చేసి ఇహంలో దుఃఖాన్ని జయించి ఉత్తమ లోకాలను పొందారు. భగవాన్ అగస్త్య మహర్షి అనుగ్రహంతో ఆదిత్యోపాసన చేసే నేను రావణుణ్ణి యుద్ధంలో సంహరించగలిగాను. మరుత్సుతుడైన కారణంగానే హనుమ ఆదిత్యుని నుండి అన్ని విద్యలను నేర్వగలిగినాడు. హనుమదుపాసన చేసిన భక్తులకు ఇహపరాలు సిద్ధిస్తాయి, ఇందులో సందేహం ఎంత మాత్రమూ లేదు. తన బాహుబలంతో కైలాసాన్ని కదిలించిన దశగ్రీవుడు హనుమలోని నందీశ్వర స్వరూపాన్ని గుర్తించే ఉలిక్కిపడ్డాడు. ఈ విధంగా పారవస్యంతో చెప్పుకుపోతున్న రామభూపాలుని పలుకులు ఆశ్చర్య సంభ్రమాలతో విని సీతాదేవి, నాథ, అడుగడుక్కి హనుమ వృత్తాంతం అద్భుతావహంగా ఉంది. ఇంకా ఇంకా వినాలని కుతూహలంగా ఉంది, తనివి తీరడం లేదు. అవతల వృత్తాంతాన్ని సెలవీయండి అని సీతాదేవి కోరగా రాఘవుడు తర్వాత కథను ఇలా చెప్పసాగాడు. ఇది ద్వితీయోధ్యాయం సమాప్తం. ద్వితీయోధ్యాయ ఫలశ్రుతి. ఈ పవిత్ర చరిత్ర వ్రాసిన, చదివినా, విన్నా ఆయా దేవతానుగ్రహం కలిగి సర్వ శుభాలు చేకూరుతాయి. స్వస్తి. ఏతత్ఫలం సర్వం సద్గురుచరణారవిందార్పణమస్తు. సద్గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్న సహిత హనుమతే నమః.